ఇంకో పక్క బాపట్లలో బీసీ బాలుడు అమర్నాథ్ గౌడ్ని సజీవ దహనం చేశారు. చేసిన నేరం ఏంటంటే మా అక్కని వేధించదని వేధించొద్దని అడిగితే నువ్వు మాకు చెప్తావా అని వాడిని చంపే పరిస్థితికి వచ్చారు. మీరు ఇంకొక పక్క మీరు చూస్తే కాకినాడలో దళిత డ్రైవర్ చంపి అతని శవాన్ని ఇంటికి పంపించారు, డోర్ డెలివరీ. అలాంటి ఎమ్మెల్సీని ఈ ముఖ్యమంత్రి పెద్ద మనిషి పక్కన పెట్టి ఊరేగుతున్నాడు. ఇది సామాజిక న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క నంద్యాలలో అబ్దుల్ సలాం వీళ్ళు పెట్టే ఇబ్బందుల వల్ల ఆ ఇబ్బందులు బ్రతకలేక, బ్రతకడానికి దారి లేక భార్య ఇద్దరు పిల్లల్ని తీసుకుపోయి బలవంతంగా రైల్వే ట్రాక్ కట్టి నలుగురు ఆత్మహత్య చేసుకున్నారంటే, బలవంతపు మరణాలు జరిగాయంటే ఇది ఒక ప్రభుత్వమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరినైనా పలకరించాడా ఈ ముఖ్యమంత్రి? పలకరిస్తాడా ఈ ముఖ్యమంత్రి? ఈరోజు మీరు ఒక్కసారి చూడండి, ఇరవై తొమ్మిది మంది దళిత ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేశాడు. కోడిగుడ్డు మా తమ్ముడు చెప్తున్నాడు, ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి సీఎం బంధువు నా భూమి కబ్జా చేశాడని మా తమ్ముడు అక్బర్ బాధపడుతున్నాడు. తమ్ముళ్ళు ఈరోజు లైసెన్స్ ఇచ్చేశాడు ఆయన. మీ భూమి ఎవడు కబ్జా చేసినా మీకు న్యాయం చేయడు, కబ్జా చేసిన వాడికే న్యాయం చేస్తాడు. అందుకే ఇప్పుడు సర్వే చేశాడు, జలగన్న సర్వే. ఆ జలగన్న సర్వేలో మీ భూమి వేరే వాళ్ళ పేరుతో వెళ్ళిపోతుంది ఇప్పటి నుంచి. దీనికి కొత్తగా ఇంకొక చట్టం తెచ్చాడు, భూభక్షణ చట్టం. ఆ చట్టం అమల్లోకి వస్తే ఇంక మీరు గోయిందా గోయిందా, ఇంకా అప్పీలే లేదు. ఇప్పుడే లాయర్లు చెప్పారు, ఈ సర్వే లోపభూయిష్టం, దీనివల్ల లాభం లేదు. మీ భూమి నాదిగానో నా భూమి వేరే వాళ్ళదిగానో, లేకుంటే వాళ్ళకి అవసరమైతే ట్వంటీ టూ ఏ పెట్టి ప్రభుత్వ భూమిని భూములు కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ భూరక్షణ చట్టం సమాజానికి చేటు తీస్తుంది. నేను అందుకే హామీ ఇస్తున్నా, ప్రభుత్వం వస్తానే భూరక్షణ చట్టాన్ని ఆపి మీ ఆస్తులు కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఎంత దుర్మార్గుడు తమ్ముళ్ళు. మీ పట్టాదారు పాస్బుక్ ఉందా? దాని మీద బొమ్మ ఎవరిది? ఎవరిది బొమ్మ? ఏం మీ నాన్న తరపున బంధువా? మీ తల్లి తరపున బంధువా? మీ దూరపు చుట్టమా? మీ యొక్క ఆస్తి పైన ఆయన ఫోటో ఏంటి తమ్ముళ్ళు? ఫోటో పిచ్చోడు కాకపోతే. ఇంకో పక్క మీ భూమి పక్కన సర్వే రాళ్ళు వేశాడు. ఆ సర్వే రాళ్ళ పైన బొమ్మ ఎవరిది అంటే మీరు ఆ పాపిష్టి ముఖం చూస్తానే ఉండాలా ఎప్పుడు. అందుకే అడిగా, రా కదిలిరా. ఈ పీడ విరగడించి విరగడ చేయాలంటే అందరూ సమిష్టిగా పోరాడాలి. నేను అడుగుతున్నా, ఇంకా భయపడతారా మీరు? పిరికితనం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. భయపడితే భయమే మనల్ని చంపేస్తుంది, ఎదురు తిరిగితే న్యాయం జరుగుతుంది. సిద్ధమా మీరు అడుగుతున్నా. ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి ఒక్క ఎమ్మెల్యే తప్పు చేసినా చెప్పకుండా ఈ ఎమ్మెల్యేల కథ అంతా చెప్తాను నేను ఎట్టున్నారని ఒక్కరిని కూడా మందలించకుండా ఇప్పుడు వచ్చి ఏమీ తెలియని నంగనాచిమారిగా ఆయన తప్పు చేశాడు ఎమ్మెల్యే, ఆయన తీసేస్తా, ఈయన తప్పు చేశాడు ఎమ్మెల్యే, ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి మార్చేస్తా. ఒక ఊరు చెత్త ఇంకొక ఊరు బంగారం అవుతుందా తమ్ముళ్ళు? చెత్త చెత్తే కదా. ఆ చెత్త ఎక్కడేయాలి? గార్బేజీలు వేయాల. అవునా కదా? డంపింగ్ డంపింగ్ యార్డు మా తమ్ముడు చెప్తాడు డంపింగ్ యార్డులు వేయాలని. డంపింగ్ యార్డులో వేయాలని చెప్తా, మీ ఇంట్లో వేస్తానంటాడు. దానికి మీరు సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మిమ్మల్ని అడిగేది, మనలో చైతన్యం లేనంత వరకు ఈ పెద్ద మనిషి చెప్పిన తప్పు చెప్పకుండా కళ్ళార్చకుండా చెప్పేసి మనల్ని మోసం చేస్తాడు, దోపిడీ చేస్తాడు. ఒక్క విషయమే చూడండి, మనం ఒక కూలి మనిషి అయినా సరే, చిన్న కుటుంబం, అన్న చెల్లెలు ఉంటారు, రెండు ఎకరాల భూమి ఉంటుంది. ఏం చేస్తారా మీరు? రెండు ఎకరాలు నువ్వే కొట్టేస్తావా? ఇద్దరు సరిసగం తీసుకుంటారా లేదా? అవసరమైతే ఆ రెండు ఎకరాలు అమ్మి ఆ అమ్మాయికి పెళ్లి చేసి ఒక అయ్యే చేతుల్లో పెడతారా లేదా మీరు? ఈయనేం చేశాడు? ఏం చేశాడు? చెల్లికి న్యాయం చేసి చేయలేని వాడు నీకు నాకు న్యాయం చేస్తాడా? ఏం అమ్మలారా అక్కలారా మీరే ఆలోచించండి, చేస్తాడా మీకు న్యాయం? ఎక్కడికి పోతున్నా నాకు అర్థం కాలేదు. జగనన్న బాణం ఇప్పుడు రివర్స్ గేర్లో వస్తా ఉంది.
అంటే విలువలు లేని వ్యక్తులు రాజకీయాలకు అనర్హులు. ఒక వ్యక్తి ఆదర్శంగా ఉండాలి, నీతివంతంగా ఉండాలి, ప్రజలు మనల్ని చూసి ఫాలో అయ్యే పరిస్థితి రావాలి. అది కాకుండా ఈరోజు ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఇప్పుడే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇచ్చాను మీ అందరికీ. మా ఆడబిడ్డలకు హామీ ఇచ్చాను, ఆడబిడ్డ నిధి ప్రతి ఒక్క ఆడబిడ్డకి పదహైదు వందల రూపాయలు నెలకు మీ ఇంటికి పంపించే బాధ్యత నాది, మీ అకౌంట్లో వేసే బాధ్యత నాది. ఎంతమంది మహిళలున్నా అంతమందికి ఇస్తా, నిబంధనలు లేవు. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కోత లేకుండా పదహైదు వేల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ధరలు పెరిగాయి, బుద్ధి లేని ప్రభుత్వం పెంచుతూనే ఉంది. అందుకే నా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని హామీ ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. ఇది నా భరోసా మా ఆడబిడ్డలకి. ఇక్కడే మా తమ్ముళ్ళు ఉన్నారు, యువగళం, నూతన ఉత్సాహంతో ముందుకు రండి, సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం జనసేన జెండాలు పట్టుకోండి, ఊరూరు తిరగండి. ఈ రాష్ట్రంలో రా కదిలిరా మెసేజ్ని ప్రతి ఒక్కరి గుండె చప్పుడుగా మీరు వినిపించండి. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత, మీ భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికి హామీ ఇస్తున్నా. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తా, సంవత్సరం నాలుగు లక్షలు ఇస్తాం. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క తమ్ముడికి పని కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇంకో పక్క మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కూడా మీ అందరికి హామీ ఇస్తున్నా. ఉద్యోగం వచ్చే వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తాం. మీ ఇంట్లో కూర్చొని నువ్వు నేరుగా అమెరికాలో ఉండే కంపెనీకి మీ ఇంటి దగ్గర నుంచే పనిచేయచ్చు. బోరు కొడితే, ఇంట్లో సరిగా లేకపోతే మండలానికి ఒకటో రెండు కేంద్రాలు పెట్టి వర్క్ స్టేషన్లు పెట్టి నెలకు ఒక పది రోజులు అక్కడ పోయి పనిచేసి ట్రైనింగ్ నేర్చుకునే పరిస్థితి తీసుకొస్తా.
ఇక్కడ ఉండే యువతకు హామీ ఇస్తున్నా, మిమ్మల్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాం, మీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తాం. అయితే రేపు రాబోయే ఎన్నికల్లో ఎనభై రెండు రోజులు నా కోసరం మీరు పనిచేయండి. నా కోసరం కాదు, మీకోసరం, మన కోసరం, రాష్ట్రం కోసరం మీరు పనిచేయండి. మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకునే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. రైతులకి అన్నదాత కింద ప్రతి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఇంకో పక్క మళ్ళీ రైతు రాజ్యాన్ని తీసుకొస్తాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, సబ్సిడీలు ఇస్తాం. రాయలసీమని ఒక హార్టికల్చర్ హబ్గా చేసి రాయలసీమ రైతాంగం మేటైన రైతాంగంగా తయారు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. ఇది కాకుండా ప్రతి ఒక్క ఇంటికి సురక్షిత మంచినీళ్లు కొళ్ళాయి ద్వారా ఇరవై నాలుగు గంటలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఇది కాకుండా ఈరోజు నేను ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. అదే కుటుంబ వికాసం. సంస్కరణల ద్వారా సంపద సృష్టించాం. కుటుంబ వికాసం ద్వారా జన్మభూమి స్ఫూర్తితో పైకొచ్చిన ప్రతి ఒక్కరూ ఒకరినో అంతకంటే మించి ఉండే వాళ్ళని మెంటరింగ్ చేసి వారికి సహాయం చేసి ఆర్థిక